All kind of gift items అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. Good morning viewers, welcome back to a new video. ఈరోజు మనం వచ్చేసి ఓంకార్ క్రాకరీ స్టోర్ కాడ ఉన్నాం. ఇది ఒక హోల్సేల్ బిజినెస్. ఈరోజు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. Let's get started. ఈ గిఫ్ట్ షాప్ అడ్రస్ వచ్చేసి బేగం బజార్ HDFC bank street లైన్లో. హలో వ్యూవర్స్, ఇన్సైడ్ లోపలికి వెళ్ళి ఆఫీస్ ఎలా ఉందో చెక్ చేద్దాం. లోపల రాగానే ఇక్కడ మార్నింగ్ పూజ అయిపోయింది. మీటింగ్ ఏరియా ఇది మొత్తం. ఆఫీసర్స్ వాళ్ళ ఓనర్స్ వచ్చి ఇక్కడ కూర్చుంటారు. లోపలికి వెళ్ళి ఒకసారి లోపల విజిట్ చేద్దాం రండి. All kind of gift items అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. లైక్ మ్యారేజెస్ కానివ్వండి, గృహప్రవేశం అయినా all kind of return gifts ఇక్కడ దొరుకుతాయి. ఓనర్ గారు ఈ బిజినెస్ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంట వ్యూవర్స్. అండ్ ఇక్కడ స్టాఫ్ వచ్చేసి 4 to 5 members దాకా ఉంటారంట viewers. And shop opening time వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి 10 PM వరకు అండ్ సండేస్ 12 PM నుంచి 5 PM వరకు ఓపెన్ ఉంటుందంట viewers. All kind of gift items అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు వ్యూవర్స్. మ్యారేజెస్, బర్త్డేస్ ఇలా ఆల్ కైండ్ ఆఫ్ ఈవెంట్స్కి గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి వ్యూవర్స్.
హోల్సేల్ షాప్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది వ్యూవర్స్. అండ్ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 500 నుంచి 600 వరకు ఉన్నాయి viewers. Tea cups and gift items. And back side గోదాం ఉందంట, ఒకసారి వెళ్ళి ఒకసారి విజిట్ చేద్దాం పదండి. ఇది వచ్చేసి షాప్ గోదాం అంట వ్యూవర్స్. ఇప్పుడే లోడ్ వచ్చింది, మీరు కూడా చూడొచ్చు. లోడ్ ఇప్పుడే లోపలికి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం స్టాక్ నిండిపోయింది వ్యూవర్స్. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా స్పేస్ ఉందంట. స్టాక్ మొత్తం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్ట్ చేస్తున్నారు వ్యూవర్స్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఒకసారి లోపల కూడా ఎలా ఉందో చూద్దాం పదండి వ్యూవర్స్. ఇక్కడ స్టాక్ మొత్తం ఇక్కడనే ఫిల్ చేస్తారంట వ్యూవర్స్. ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఫుల్ అయిపోయింది వ్యూవర్స్. అండ్ వర్కర్స్ అందరు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇలాంటి యూస్ఫుల్ బిజినెస్ కంటెంట్ కోసం stay tuned in the next video. Bye viewers.